Good evening friends, me Manda sir, English teacher. నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన నాకు చాలా బాధ కలిగించింది. ఎందుకు బాధ కలిగించిందంటే దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒక రీజను, మన ఈ తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది ప్రపంచ ప్రసిద్ధిగాంచింది ఇది చిన్నది కాదు. ఎందుకంటే దీనికి జిల్లాల నుంచే కాదు, రాష్ట్రాల నుంచి, దేశాను దేశాల నుంచి కూడా వెంకన్న బాబుని దర్శించుకుందామని కోటాను మంది భక్తులు వస్తూ ఉంటారు. అలా అలాగ వచ్చిన కొంతమంది భక్తులు ఉద్యోగస్తుల నిర్లక్ష్యం వల్ల, చిన్న పొరపాట్ల వలన వాళ్ళ జీవితాల్లో భయంకరమైన విషాదం నెలకొల్పి ఉన్నది. అందుకు నాకు చాలా బాధగా అనిపించింది. రెండో, ఈ నేను బాధపడటానికి రెండో కారణం ఏంటంటే, మనకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రధానమైన పార్టీలు ఉన్నాయి. ఒకటి రూలింగ్ పార్టీ టీడీపీ, ఒకటి అపోనెంట్ వైసీపీ. ఫస్ట్ వైసీపీ ఏమంటుందో ఈ సంఘటన మీద చెబుతా. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ లీడర్స్ ఏమంటున్నారంటే, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అంటే దేవుడికి ఇష్టం లేదు, అప్పుడు గోదావరి పుష్కరాలప్పుడు కూడా అప్పుడు గోదావరి పుష్కరాలప్పుడు కూడా దగ్గర దగ్గర ఒక పాతిక ముప్పై మంది చనిపోయారు, అందుకే ఇతను సీఎం అవటం దేవుడికి కూడా ఇష్టం లేదని వీళ్ళు చెబుతున్నారు. ఇప్పుడు కూడా వెంకన్న బాబుకి ఆయన సీఎం అవటం ఇష్టం లేదని. ఇలా చండాలమైన రాజకీయాలు ఇంకా బాధ కలిగించింది. అక్కడ మనుషులు చనిపోయారు, అది బాధాకరమైన విషయం. మళ్ళీ ఈ చండాలమైన రాజకీయాలు ఇంకా బాధాకరమైన విషయం. ఎందుకు ఇది చండాలమైన బ్యాడ్ కామెంట్ అంటున్నానంటే, వెంకన్న బాబుకి లేదా ఏదో దేవుడికి ఏదో దేవుడికి చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంటే అసలు అతన్ని సీఎంనే కాకుండా చేసేవాళ్ళు. సో అది దేవుడు మాయ, దేవుడి పని అంటే మాత్రం it's wrong, absolutely wrong. సరే, టీడీపీ వాళ్ళు మాత్రం ఏం తక్కువ తిన్నారు, వాళ్ళు కూడా ఎదురుదాడి, వాళ్ళు కూడా సేమ్. అంటే మాదేం తప్పులేదండి, అసలు ఉన్నదంతా వైసీపీ వాళ్ళు, అక్కడ ఎంప్లాయీస్ అంతా, అక్కడ ఉద్యోగస్తులందరూ వాళ్ళే, వాళ్ళదే పొరపాటు అంటున్నారు. ఇది ఇంకా చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే అంత వాళ్ళదే తప్పు అయితే మీ గవర్నమెంట్ ఇంకేం చేస్తుంది? ఇది కూడా చండాలమైన రాజకీయ బ్యాడ్ కామెంట్. అందుకని అక్కడ చావటం నాకు బాధ కలిగించింది, వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం బాధ కలిగించింది. సరే, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నా వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు. అక్కడ చనిపోయేది మన భక్తుడు, మన భారతీయుడు, మన వెంకన్న స్వామి యొక్క భక్తుడు, భక్తురాలు. ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకే నేనేం చెబుతున్నానంటే, ప్రధాన రాజకీయ పార్టీలకి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీరు దయచేసి ఇక్కడ మీ రాజకీయాన్ని చూపించొద్దు. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, మళ్ళీ భక్తులకి ఏ హాని కలగకుండా మీరు తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని శ్రద్ధగా కాపాడి ఇంటికి పంపించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, భక్తులకి కష్టాలు వచ్చినప్పుడు వెంకన్న బాబు ఉన్నారు, తిరుపతి దేవస్థానం ఉంది, తిరుమల వెంకటేశ్వరుడు ఉన్నారు అని మన తిరుపతి దేవస్థానానికి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకొని బాధలు తీరతాయని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఈ రోజున మీ ఉద్యోగస్తుల పొరపాటు వలన ఇక్కడికి వచ్చిన భక్తుల జీవితాల్లో భయంకరమైన చీకటి చోటు చేసుకుంది, భయంకరమైన విషాదం అములుకుంది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకే అయింది అయిపోయింది. ఎక్కడి నుంచైనా మీరు ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారని మిమ్మల్ని అందరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.